మిగిలిన ముక్కల్ని గుడ్డలో వేసి పిండుతాం. పిండితే మొత్తం రసం అంతా వచ్చేస్తుంది. సాల్ట్ ఒకసారి వేస్తాం,
ముక్కల నుంచి వచ్చిందే వాటర్.
సార్ అప్పుడు బూడిద గుమ్మడికాయలో ఉన్న న్యూట్రిషన్ అంతా ఈ సాల్ట్లో వస్తుంది.
వచ్చేస్తుంది. ఓకే,
ఎన్ని రోజుల తర్వాత
మీరు ఏం వేయలే, తోడు చుక్క ఏం వేయలే, సాల్ట్ అండ్ అండ్ బూడిద గుమ్మడికాయ ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, పాడవదు. ఇలా ఎయిర్ టైట్ మూతలో ఉంటే సెవెన్ డేస్ తర్వాత ఉపయోగించుకోవచ్చు. ఎయిర్ టైట్ ఉండాలి చేసేది. గాలి ఉన్నప్పుడు వచ్చే బ్యాక్టీరియా అవన్నీ చాలా ఎంత వాసన వస్తుంది. ఇదైతే అసలు పాడే అవ్వదు.
జైవిక బ్యాక్టీరియా.
ఏం లేదు, ఏం లేదు, దానికేనండి. ఏంటండి మీరు అడుగుతున్నారు?
ఆల్రెడీ కట్టెలు పోయి
ఇలా అలాంటి తయారు చేస్తారు మంచి బ్యాక్టీరియా అన్ని కలిపి.
ఆయన దగ్గర తీసుకున్నాను.
అవును,
అయితే మీరు అన్నది కూడా ఫస్ట్ మనం కోడేసుకోవడం రావాలి కదా,
మీ నుంచి
ఎక్కడి నుంచి తీసుకెళ్ళచ్చు, తీసుకెళ్ళచ్చు తోడచుక్క ఇక్కడి నుంచి
రోజు మూడు తయారవుతున్నాయి, డైలీ తయారవుతున్నాయి.
రోజు. అవును, బోర్డు తయారవుతుంది, అందరికీ ఇవ్వచ్చు తోడుచుక్క. శైలేంద్ర గారి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎస్జిఏ శైలేందర్ అని ఉంటుంది.
ఇన్స్టాగ్రామ్
ఎస్జిఏ అంటే సాయి గాయత్రి ఆశ్రమం, ఎస్జిఏ శైలేంద్ర అని ఉంటుంది.
సార్ ఇలాగే ఇంకెన్ని చేస్తారు బయోసాల్ట్ లాగా ఇంక మనం ఎన్ని చేయవచ్చు?
ఏంటి చాలా ఉన్నాయి. అదే మరి శైలేంద్ర గారు వర్క్షాప్ అటెండ్ అయ్యారు అనుకోండి, లేదా మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి వెళ్ళండి.
మన దాంట్లోనే చాలా ఉన్నాయి, మన దాంట్లో చాలా ఉన్నాయి.
అవును, ఎగ్జాక్ట్లీ. వాళ్ళ ఇంటిలో ఒక పెద్ద మ్యూజియం లాగా ఉంటుంది. ఎన్ని రకాల ఫెర్మెంటేషన్ చేసిన ప్రొడక్ట్స్, మెడిసిన్స్ చాలా తయారు చేశారు. మే అవును, అది అడవిలా పెంచారు పైనంతా.
పై డాబా మీద కూడా
హైదరాబాద్లో మన ఇల్లా లేకపోతే వేరే ఇల్లు అండి?
ఏంటి
హైదరాబాద్లో మన ఇల్లు అనేది ఒకటి ఉందంటగా, ఇద్దరు భార్య భర్తలు డాక్టర్స్.
అది కాదు, అది కాదు, అది కాదు. శైలేంద్ర గారిది ఆయన సొంత ఇల్లు అదనమాట. దాన్ని సర్వమ్మయి అంటారు ఆ ఇంటి పేరు. పద్మారావు నగర్,
శ్రీనివాస్
సికింద్రాబాద్ దగ్గరలో. సో ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఎలాగా వండుకుంటున్నాం కాబట్టి, వండుకునే మాటలు మాట్లాడుకుంటున్నాం కాబట్టి, వండిన తర్వాత మిగిలిపోయిన వాటిని ఫ్రిడ్జ్లో పెట్టద్దు. ఓకే, ఇప్పుడు వచ్చేది ఎండాకాలం. ఎండాకాలంలో ఫ్రిడ్జ్లు ఎక్కువ మంది కొనుక్కుంటారు కదా. సో ఫ్రిడ్జ్లు అమ్మిన వాళ్ళు, షాపులో వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, ఫ్రిడ్జ్లు తయారు చేసిన వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉంటారు. ఈ అమ్మిన వాళ్ళకన్నా తయారు చేసిన వాళ్ళకన్నా హ్యాపీగా ఉండే ఇంకో బ్యాచ్ ఉన్నారు, డాక్టర్లు. వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు సీజన్ సీజన్ అంటారు. సీజన్ వచ్చింది ఇప్పుడు ఎండాకాలంలో మీరు తెగ ఫ్రిడ్జ్లు వాడతారు కదా, సీజన్ అనమాట డాక్టర్లకి. ఎవరింట్లో ఎంత పెద్ద ఫ్రిడ్జ్ ఉంటే వాళ్ళ ఒంట్లో అంత పెద్ద జబ్బు ఉంటుందని డాక్టర్లు మధ్య వాళ్ళ వాళ్ళు అనుకుంటారు అనమాట.
Double door, triple door,
ఇప్పుడు మొత్తం గోడంతా ఫ్రిడ్జే,
doors open.
అందులో ఈవెన్ వండనివి వండినవి అన్నీ అందులోనే, ఇంకా అల్మిరాజ్ లేవు ఫ్రిడ్జ్లోనే అన్నీ.
మనం తీసుకొచ్చే కొంతమంది సెలవు వస్తే పిల్లలు అందులో పెట్టి పెంచుకొచ్చేసి తీసుకొచ్చిన ఐదు రోజులకి లోపల నుంచి పురుగులు వస్తాయి.
అవును అవును అవును. అదే ఇప్పుడు మంచి ఆహారం అనుకోండి అంత తొందరగా పాడవదు. పాడైపోతుంది అంటే ఆర్టిఫిషియల్గా తయారు చేశారని అర్థం అన్నమాట.
సరిగా ఎండలేదు, ఎండబెట్టట్లేదు, సరిగ్గా ఎండబెట్టట్లేదు.
అవును. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? సో ఫ్రిడ్జ్లో బేసిక్గా మీకు ఫ్రిడ్జ్కి ఆల్టర్నేటివ్ ఏంటంటే పాట్ ఇన్ పాట్ ఫ్రిడ్జ్ అని శైలేంద్ర గారు నేర్పించారు. అంటే ఒక పెద్ద కుండ, అందులో ఒక చిన్న కుండ. ఈ పెద్ద కుండకి చిన్న కుండకి మధ్యలో ఇసుక, ఆ ఇసుకలో నీళ్లు వేస్తాం, తడుపుతాం. ఈ చిన్న కుండ లోపల కూరగాయలు పళ్ళు పెట్టుకుంటే అవి ఏడు రోజుల దాకా పాడవకుండా ఉంటాయన్నమాట.
తడిబట్ట వేసి
తడిబట్ట వేసి పెట్టి. పెద్ద కుండ లేదనుకోండి, ఒక గోని సంచిలో, ప్లాస్టిక్ గోని సంచి అయినా పర్వాలేదు, కుండ పెట్టేస్తాము. ఆ మధ్యలో ఉన్న గ్యాప్లో ఇసుక వేసేస్తాం, ఇసుక వేసి తడుపుతాము, అది కుండలో పెట్టుకుని మూత పెట్టేసుకుంటాము. మిట్టి కూల్ అని చెప్పి ఫ్రిడ్జ్లు తయారు చేస్తున్నారు, విన్నారా? మిట్టి కూల్ అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఆరు వేలు ఏడు వేలు ఉంటుంది ఫ్రిడ్జ్. ఆ ఫ్రిడ్జ్లో కూడా ఆల్మోస్ట్ ఆరేడు రోజులు కూరగాయలు పాడవకుండా ఉంటే నీళ్లు చల్లగా వస్తాయన్నమాట. కరెంట్ అవసరం ఉంటుంది. మట్టి ఫ్రిడ్జ్, డోర్ అది ఉంటుంది ఇలాగా. మిట్టి మిట్టి కూల్. ఆయన మంచి టెడ్ టాక్స్ అవి కూడా ఇస్తాడు తయారు చేసిన అతను. సో ఏదైనా వస్తువుని వండిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ తీసి వేడి చేసుకుని తిన్నాము అంటే ఈ ఎక్స్ట్రీమ్ హీట్, వండినప్పుడు వంద డిగ్రీల సెంటిగ్రేడ్, ఫ్రిడ్జ్లోకి వెళ్ళాక మళ్ళీ జీరో డిగ్రీ సెంటిగ్రేడ్, మళ్ళీ వేడి చేసుకుంటే వంద డిగ్రీల సెంటిగ్రేడ్, ఇలా టెంపరేచర్ డిఫరెన్స్ వల్ల కొన్ని కెమికల్ చేంజెస్ వచ్చి దానివల్ల అనారోగ్యం పాలవుతున్నారు అన్నమాట జనాలందరూ. ఓకే, అందువల్ల మిగిలిపోతే ఏం చేస్తారు?
మిగిలిపోతే ఎవరో ఒకరికి ఇచ్చేసేయండి, లేదా పారేసేయండి. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోదు. వండింది మిగిలిపోతే ఎంత కావాలో అంత వండుకోండి, ఎక్కువ వండొద్దు. ఎక్కువగా నాన్ వెజ్ని మళ్ళీ మళ్ళీ పెట్టుకుని వేడుకో వేడి చేసుకుని తింటుంటారు, అది అస్సలు చేయకూడదు, ఇంకా ప్రమాదం అన్నమాట. ఓకే, సో అలాగే ఇడ్లీ రుబ్బు కూడా వారం రోజులు అలా పెట్టేసుకుంటుంటారు, అది కూడా మంచిది కాదు. ఏది? ఒకటి రెండు రోజులు ఓకే. ఏది? రుబ్బు రుబ్బు రుబ్బండి, ఇడ్లీ రుబ్బు, అది కూడా ఒకటి రెండు రోజులు అంతే. బట్ ఫ్రిడ్జ్లో పెడితే ఇంక ఫర్మెంటేషన్ జరగదు, అంటే పులవాలి కదా, పులవడం జరగదు.
ఇడ్లీ దేనిలో వండుతారండి? అల్యూమినియం, ఎక్కువగా అల్యూమినియం వాటిలోనే కదా ఇడ్లీ వండేది.
అల్యూమినియం రేకు మీద వండకూడదు. ఇప్పుడు చక్కగా ఈ క్యాస్ట్ ఐరన్ రేకులు వచ్చినాయి, అలాగే మన స్టీల్ రేకులైనా పర్వాలేదు. అల్యూమినియం రే అసలు అల్యూమినియం ఫుడ్కి టచ్ కావద్దండి. ఇంకా అల్యూమినియమే పెద్ద విలన్. ఓకే, చక్కగా ఐరన్ని వాడుకోండి. సోమాలియాలో ఆడవాళ్ళకి రక్తలేమి ఉండి వాళ్ళకి ఎన్ని టానిక్లు క్యాప్సూల్స్ ఇచ్చినా రక్తం పెరగకపోతే ఒక స్టడీలో ఏం చేశారంటే వాళ్ళందరికీ వండుకోవడానికి ఇనప గిన్నెలు ఇచ్చారు. ఇనప మూకుళ్ళు, ఇనప పెనాలు, ఇనప గిన్నెలు ఇచ్చారు అనమాట. అందులో వండుకొని తింటే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో టూ గ్రామ్స్ హెమోగ్లోబిన్ పెరిగిందనమాట. జస్ట్ మందులేం లేకుండా ఓన్లీ ఐరన్ పాత్రలో వండుకుని తింటే. సో ఎంత మాత్రము అల్యూమినియం ఉంది అంటే మీరు ఇంట్లోకి వెళ్ళి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి? కాదు, అప్పుడు పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి ఇంట్లోనే. ముందు కూర్చోబెట్టి డిస్కస్ చేయాలి. ఓకే, పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళే అల్యూమినియం గురించి ఒకసారి గూగుల్లో కొట్టు, ఏం చెప్పారో చెప్పు అని అడగాలి.
సార్ ఇంకా నాకంటే పర్వాలేదు సార్, మా వాడు అయితే రోడ్డు మీదకి వస్తుంది.
పంపించారా? ఓకే.
ఈ రోజు వంట తెచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చింది.
సో ముందు ఇంట్లో డిస్కస్ చేసి, అంటే అలా డిస్కస్ చేసే వాతావరణం ఉండాలండి ఇంట్లో. ఇంట్లో మీరు మీరు మీ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కూర్చుని ఏం ఎలాంటి వస్తువులు మనం కొనుక్కోవాలి, కొత్తగా ఏదైనా వస్తువు కొంటే దాన్ని ఎలాంటిది కొనుక్కోవాలి, ఆల్రెడీ ఉన్న వాటిని ఎలా వినియోగం చేసుకోవాలి, అస్సలు మంచివి కానివి ఎలా. ఇంట్లో మీరు చూడండి, పైన అటక మీద ఉంటాయి ఇత్తడి గిన్నెలు ఇవన్నీ.
అవి దించండి ముందు, ముందు ఉన్న పారేయొద్దు, అవి దించి వీటిలో వండు అని చెప్పండి.
చేస్తున్నాం.
మీరు ఆల్రెడీ వండుతున్నారు, వెరీ గుడ్
మేము కూడా వండుతున్నాం.
వెరీ గుడ్.
ఉన్నాయి అమ్మేసిన, ఉన్నాయి అమ్మేసిన.
నేను వచ్చే సంవత్సరానికి ఒకసారి మటుకు అది పెద్ద పని అండి.
అల్యూమినియం స్టీల్ అన్ని తీసేసాం.
అవన్నీ తోమి మళ్ళీ అక్కడ కవర్లో తొడిగి మళ్ళీ అదే దాంతో
మళ్ళీ పైకి
చక్కగా హ్యాపీగా రోజు వాడుకోండి వాటిని. అలాగే
నేను లోపలికి వెళ్ళినప్పుడు నేను
ఒక డౌట్ సార్, అది దానివల్ల ఎక్కువగా గ్యాస్ అయిపోతుందనో టైం ఎక్కువ పడుతుందనో ఒక కాన్సెప్ట్ ఉంది మీ మైండ్లో. అది నిజమేనా లేదా అది ఒక అపోహ?
అంటే కొంచెం స్లో కుకింగ్ అవుతుంది కానీ చాలా స్లో ఏం కాదు. ఇప్పుడు ఈ పద్ధతిలో గ్యాసే పెద్దగా అవసరం ఉండదు. ఓకే, క్లీన్ చేసుకోవాలి రెగ్యులర్గా. లేదు బ్లూ కలర్లో వస్తుంది, అది మంచిది కాదు కాదు కాదు. అలాగే మీ ఇళ్లలో వెండి కంచాలు కానీ వెండి గ్లాసులు కానీ ఉన్నాయనుకోండి, వాటిని వాడుకోండి. నానో సిల్వర్ పార్టికల్స్ బ్రహ్మాండమైనటువంటి ఔషధం అన్నమాట. రజత భస్మము అని వెండి భస్మం ఇస్తాం పేషెంట్లకి, చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది. సో మా అత్తగారు నాకు పెళ్ళప్పుడు వెండి కంచము, అందులో మధ్యలో ఒక బంగారం పువ్వు వేసి ఇచ్చారు. ఓకే, సో మేము అది అందులో తిని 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 ఆ బంగారం పువ్వు మాయమైపోయింది అనమాట.
అంటే ఆ బంగారం మొత్తం తినేశారు.
సో అట్లా మీ ఇంట్లో కూడా ఉంటే వెండి కంచాలు చక్కగా ఆ వెండి కంచాల్లో వండుకుని వెండి కంచాల్లో వడ్డించుకుని తినండి. వేడి వేడి అన్నం వెండి కంచం మీద పెడితే చాలా మంచిది. ఓకేనా అండి?
గురువుగారు, మిమ్మల్ని అయితే మీ ఇంట్లో అడగలేదా బంగారం గురించి? మా ఇంట్లో ఒప్పుకోరండి.
సార్ నల్లగా అవుతుంది
కొంచెం నల్లగా అయితే అవుతుంది, ఏం కాదు.
బంగారం దాచుకోవాలి తిని.
ఓకే, గ్లాసులు ఉంటే చక్కగా మీరు ఏదైనా టీ తాగినా పాలు తాగినా వేడి నీళ్ళు తాగినా వెండికి దాంట్లో వేసుకుని తాగండి.
చాలా వేడిగా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది.
సార్, గోల్డ్ తినడం వల్ల మీ ఫేస్లో ఒక రకమైన బ్రైట్నెస్.
అప్పుడే నానో పార్టికల్స్ బాగుంటాయి వేడి కరిగి
సూపర్ స్టార్ కృష్ణ ఆయనకి వాళ్ళ అమ్మగారు వేడివేడి అన్నం మీద బంగారపు ఆకులు బంగారపు కాగితాలు వేసేవారంట. వేసి అది తినేవాడంట ఆయన. నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చాడు ఆయన కృష్ణ గారు, వాళ్ళ అసిస్టెంట్ చెప్పాడు నాకు, నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు. రోజు అన్నం మీద బంగారపు ఇది వేస్తారంటే హైదరాబాద్లో ఇలా కొట్టి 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 బంగారం ఈ పేపర్స్ తయారు చేస్తారు రేకుల్లాగా, స్వీట్స్ మీద వాటి మీద వెండి పెడతారు కదా, అలా బంగారంది అది అన్నం మీద వేసుకుని రోజు తినేవాడంట ఆయన.
డైజెస్ట్ అవుతుంది.
నానో సైజుకి వెళ్ళిపోతున్నాడు, కొట్టి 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 ఇలా అది ఇలా కరిగిపోతుంది అలా వేయగానే.
పూర్వం రాజులు అలాగే తినేవారు.
రాజులు వాళ్ళందరూ తినేవారు అలాగా. So nano silver and nano gold particles చాలా మంచివి అనమాట.
నాకు సూపర్ అయిపోయింది సార్.
బంగారం కాస్ట్ ఎక్కువ.
అలాగే నేను అడగండి సార్, మీరు ఇంకా ఏమో ఆకుకూరలో తిందాం.
లక్ష రూపాయలు
అవునా? అవును, రేట్ పెరిగిపోయింది బాగా.
ఎందుకు మనకి ఎందుకంటే బాబు.
సరే అది పక్కన పెట్టండి, ఉంటే వాడుకోండి అంటున్నా.
అది
మీ ఇంట్లో వెండి కంచం ఉందనుకోండి, వాడుకోండి. మా చెల్లెలు ఎలా చేస్తుందంటే మొత్తం వాళ్ళ ఇంట్లో నలుగురు కాకుండా గెస్ట్లు ఇంకో నలుగురు వచ్చినా కూడా సరిపోయేలాగా నా ఎనిమిది వెండి కంచాలు పెట్టుకుంది. స్పూన్లు, ఫోర్కులు, గ్లాసులు, గిన్నెలు అన్నీ. ఎప్పుడు డబ్బులు వస్తే అప్పుడు వెండి గిన్నె కొనుక్కుంటుంది అనమాట. అలాగ అన్నీ తాగేది తినేది అంతా వెండి వాటిలోనే వాళ్ళు తింటారనమాట. నేను చెప్పాను కదా సేతు మాధవన్ గారు అని, ఆయన పంచలోహాలతో చేసిన దాంట్లో వాళ్ళ ఇంట్లో అందరు గెస్ట్లు వస్తే అందరికీ అందులోనే వడ్డిస్తారు అనమాట. వాళ్ళు తినేది కూడా అందులోనే. అయితే పంచలోహాలు, అందులో బంగారం కూడా ఉంటుంది.
మరి ఈ తోమితే ఇప్పుడు అరిగిపోదండి.
అంటే ఈ మెటల్ దాంతో కాకుండా కొబ్బరి పీచుతో తోముకోవాలి,
మరి ఓన్లీ ఇయే
దాంతో అరిగిపోతుంది.
అది
డిష్లు వాస్తుంది కదా సార్, అది కూడా చెప్పండి సార్.
అది అది అదొక సెపరేట్ క్లాస్, అది చెప్తాను చెప్తాను చెప్తాను.
ఇది మన భస్మంతో చాలా నీట్గా వచ్చేస్తుంది షైనింగ్ కూడా ఉంటుంది.
అవును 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 అవును.
దాంతో తోముకొని అది ఇంట్లో వాడేసుకోండి, కెమికల్
డాక్టర్ గారు మరి ఆయిల్ తెచ్చుకున్న గ్రేప్స్ ని ఇంట్లో బాగా మిక్స్ చేసుకుంటారు కదా, మరి ఎలాగ దాన్ని దాంట్లో వెంటనే కాదు
కొంచెం నీటిలో బయో ఎంజైమ్స్ వేసి నానబెట్టేసి ఆ తర్వాత కడిగేసి తీసుకోవడమే.
అలా లీఫీ వెజిటేబుల్స్ అన్నిటికీ
అలాగే బయో బయో ఎంజైమ్స్ తయారు చేయడం చూపిస్తాను మీకు. ఆ బయో ఎంజైమ్స్తో క్లీన్ చేసుకుంటే చాలా మటుకు పెస్టిసైడ్స్ పోతాయి. ఓకే, ఏం పర్వాలేదు. అయిందా టైము?
ఇంకా ఉన్నాయి సార్.
ఇంకా ఫైవ్ మినిట్స్. ఓకే,
ఆయిల్ సెకండ్ టైం వాడద్దు, ఆయిల్ దీపం పెట్టుకోవచ్చు.
దీపం పెట్టుకోవచ్చు. ఒకసారి వాడేసిన ఆయిల్.
రీయూజ్ చేయొచ్చు, బట్ హీట్ చేయకుండా వాడాలి. ఏం చేసినా
మీరు ఇంట్లో బజ్జీ చేసుకోరు.
కూర్మ గ్రామం అని ఇక్కడ దగ్గరలో ఉంది, శ్రీకాకుళం జిల్లాలో శ్రీ శ్రీముఖలింగం దగ్గర ఉన్నదన్నమాట కూర్మ గ్రామం. అక్కడ ఒక వంద ఎకరాల ప్లేస్లోని ఓ డెబ్బై ఐదు మంది ఇస్కాన్ వాళ్ళు వాళ్ళందరూ ఫ్యామిలీస్తో ఉంటారనమాట. ఆ గ్రామంలో కరెంట్ ఉండదు,
సెల్లు కూడా వాడతారు.
సెల్లు గిల్లు ఏం వాడరు వాళ్ళు. ప్రతి ఇంట్లోనే ఓ నుయ్యి ఉంటుంది, నుయ్యి ఉంటుంది, ప్రతి ఇంట్లో నుయ్యి ఉంటుంది. అండ్ టాయిలెట్స్ కూడా బయో టాయిలెట్స్ ఉంటాయన్నమాట. సో ఒకసారైనా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట, చాలా బాగుంటుంది.
అక్కడ కూరగాయలన్నీ వాళ్ళు కూరగాయలన్నీ వాళ్ళు బయట కొనే ఏముండదు మనకి అసలు.
అన్ని వాళ్ళు వాళ్ళు పండించుకుంటారు, అన్ని వాళ్ళే వ్యవసాయం చేసుకుంటారు. అక్కడ వర్ణాశ్రమ కళాశాల అని ఉంటుందన్నమాట. నాలుగు వర్ణాలకి సంబంధించిన అన్ని విద్యలు నేర్పిస్తారు. వేదాల దగ్గర నుండి కమ్మరి, కుమ్మరి, అన్ని కార్పె వడ్రంగి అన్ని.
మన ఇండియన్స్.
ఆహా, మనోళ్ళే అందరూ, మన తెలుగు వాళ్ళే అందరూను. ఓకే, సో వాళ్ళందరూ చక్కగా వాళ్ళకి కావలసినవన్నీ వాళ్ళే స్వయం సమృద్ధి చేసుకుంటూ, ఏది బయట నుంచి డిపెండ్ అవ్వకుండా అన్ని వండుకుంటూ, ఆ కిచెన్ కూడా అద్భుతంగా ఉంటుంది. అన్ని ఇలాంటి ఇత్తడి పాత్రల్లో గట్రా వండుతారు అనమాట. కట్టెల పొయ్యి మీద వండుతారు. అందరి ఇళ్లలో కట్టెల పొయ్యిలు ఉంటాయి, చక్కగా అందులోనే వండుతారు. చక్కగా ఇల్లు కూడా వాళ్ళే కట్టుకుంటారు అనమాట. ఈ ఈ ఐరన్ కూడా ఉండదు, అన్ని తాటివాసాలు అవన్నీ వేసి బద్దీలు వేసి అలా చేస్తారు. అండ్ పేడతో అలుకుతారు చక్కగాను. అక్కడ మీరు పడుకుంటే ఎంత ఎనర్జీ అనిపిస్తుందో తెలుసు. మీరు అక్కడ కాసేపు కూర్చున్నా కూడా మీకు తెలిసిపోతుంది, చాలా ఎనర్జీలో చేంజ్ తెలుస్తుంది అనమాట. అక్కడ కూర్చుని ధ్యానం చేస్తే బ్రహ్మాండం కుదురుతుంది అనమాట. అక్కడ సుమారు ఎనభై మంది ఉన్నారు, ఎనభై మంది ఉన్నారు అక్కడ. ఏంటండి ఏది పెట్టచ్చు? అవును, ఆ చంద్ర కిరణాలు కూడా ఆ వాటర్ మీద పడినా కూడా ఎంతో దానికి ఎంతో ఉపయోగం దాని. అవును, కూర్మ గ్రామము ఉండడానికి అకామిడేషన్ ఇస్తారు, డబ్బులు ఏం తీసుకోరు, మంచిగా మంచి భోజనం వండి పెడతారు. చూడొచ్చు వాళ్ళు వ్యవసాయం చేస్తున్నది అంతాను. బట్టలు వాళ్ళ బట్టలు వాళ్ళు నేసుకున్నా పల్లెటూరే, చుట్టూర కొండలు ఉంటాయి, గ్రీన్. అప్పుడు వెళ్ళండి, వెళ్ళి ఒక రోజు ఉండేలాగా వెళ్ళండి. సిమ్తో పెట్టిన ఫోన్ ఒకటి ఉంటుంది, సో వాళ్ళకి ఫోన్ చేసి మేము వస్తున్నామని చెప్తే అకామిడేషన్ అరేంజ్ చేస్తారు. అది పెట్టు గ్లాస్. అలా గంజి వార్చేసుకుని మనం సెపరేట్ చేసుకుని వాడుకోవచ్చు అన్నమాట. ఈ గంజి చల్లారిపోయిన తర్వాత కొంచెం కలి అందులో వేస్తాం, అది రేపటికి కలి అయిపోతుంది. ఓకేనా? తినడానికి కాదండి గంజి, గంజి అన్నం ఇప్పుడు తినొచ్చు.
అదే ఆడుకోవాలి.
ఏవి? తీసుకోవచ్చు.